రేపు విచారణకు హాజరు కాలేనని, కొంత గడువు కావాలని నటుడు మహేశ్ బాబు ఎన్ఫోర్స్మెంట్ ఈడీ అధికారులకు సమాచారమిచ్చారు. రాష్ట్ర పోలీసులు నమోదు చేసిన కేసు ఆధారంగా ఈడీ అధికారులు మరో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రచారకర్తగా ఉండి సాయిసూర్య డెవలపర్స్, సురానా గ్రూప్ సంస్థల్లో ప్రజలతో అక్రమంగా పెట్టుబడి పెట్టించారని, విక్రయించిన ప్లాట్లే మిగిలిన వారికి చూపించి సొమ్ము చేసుకున్నారని ఈడీ ఆరోపించింది. అందులో మనీ లాండరింగ్కు పాల్పడ్డారన్న ఈడీ గతంలో ఆ సంస్థల్లో సోదాలు చేసింది. ఆ రెండు సంస్థలకు ప్రచారకర్తగా వ్యవహరించి ప్రజలను పెట్టుబడులు పెట్టించేలా మహేశ్ బాబు ప్రచారం చేశారని, అందుకు సంస్థల నుంచి ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు పారితోషికం తీసుకున్నట్లు తెలిపింది. మనీ లాండరింగ్ ద్వారా వచ్చిన డబ్బును మహేశ్ బాబుకు చెల్లించినట్లు ఈడీ గుర్తించింది. ఆ విషయాన్ని నిగ్గు తేల్చేందుకు ఈ నెల ఇరవై ఎనిమిదిన విచారణకు రావాలంటూ ఈడీ నోటీసులు జారీ చేసింది. సినిమా షూటింగ్ వల్ల వ్యక్తిగతంగా విచారణకు హాజరు కాలేకపోతున్నారన్న ఆయన ఇప్పటికే ఖరారైన షెడ్యూల్ మార్పుకునే వీలు లేదని విన్నవించారు. ఈడీ విచారణకు పూర్తిగా సహకరిస్తానన్న మహేశ్ బాబు వీలైనంత త్వరగా మరో తేదీని కేటాయించాలని కోరారు.